హాయ్, హలో, నమస్తే. అంతా నిమ్మలమేనా? నిన్న వీడియోలో మనం ఏం చూసినాం? బీచ్ ఎట్టుంటుంది, దాని మెయింటెనెన్స్ ఎట్టుంటుందో చూసినాం. ఈ రోజు వీడియోలో బీచ్లో ఏం చేస్తారు, ఫారినర్లు ఏం చేస్తారు, వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు, బీచ్లో ఏమేం గేమ్స్ ఆడతారో చూద్దాం. కానీ పోయే ముందు జర నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, ఓకేనా? Let's move, late చేయకుండా బీచ్కి వెళ్ళిపోదామా? రైట్.
హాయ్ అండి, ఇగో ఇది ఇట్లా ఉంటుంది బీచ్. ఇగో ఇట్లా గేమ్స్ ఆడుకుంటారు అనమాట, చిల్ అవుతారు. ఇగో ఈ శాండీ బీచ్ మొత్తం ఇది. అగో అక్కడ స్టోన్స్ కనబడుతున్నాయా మీకు? ఆ స్టోన్స్ మొత్తం గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది 3000 కిలోమీటర్స్ దాకా. సో ఏంటంటే ఇక్కడ వరకు లోతు ఉండదు, అవతల మొత్తం లోతు ఉంటుంది అనమాట, సేఫ్ గార్డ్ అనమాట. వీళ్ళు 4 మంత్స్ వరకు ఇట్లానే ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ 6 మంత్స్ ఇంకా మొత్తం చలి ఉంటుంది కదా, మైనస్లో ఉంటుంది. ఇగో ఇట్లా ట్యాన్ ఉంటుంది కాబట్టి మరి ట్యాన్ పోవడానికి ఇట్లా గొడుగులు వేసుకొని సూర్యరశ్మికి ఉంటారు, లేకుంటే స్కిన్ ర్యాషెస్ వస్తాయి వీళ్ళకి. అందుకే మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, గోవాకి ఇటు సైడ్ మనకి చాలా మంది వస్తుంటారు, ఎందుకంటే దీనివల్లనే ట్యాన్ కోసము. అట్లా హెల్త్ కాన్షియస్ ఎక్కువ వీళ్ళకి. వీడెవరు మరి కన్స్ట్రక్షన్ చేసిరు, మరి ఏ సివిల్ ఇంజనీరో తెలియదు, ఆగమైంది. చేతబడి చేసిండా మరి ఏం చేసిండో తెలియదు. ఈ ఒక్కొక్క గొడుగు వచ్చేసి 20 యూరోస్ ఉంటుంది. ఇంకా ఎంతసేపు అన్నా వండుకో నువ్వు. 20 యూరోస్ అంటే మన కాడ 2000. ముందర చూపిస్తా, ఏదో పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టిరు. ఏమనుకోకరి, ఫోన్ షేక్ అవుతుంది. ఇట్లా ఆడంగా బోర్డు పోతుంది చూసిరా, చేపలు పట్టినగా పోతుంది అది. ఇట్లా తాతలు కానీ పెద్దలు చిన్నలు ఏం లేదు భయ్, మొత్తం ఎంజాయ్ చేస్తారు. 60 ఏళ్ళ ముసలామ కూడా కనబడుతుంది, గాఢంగా పోతుంది చూసినావా? 60 ఏళ్ళు ఉంటాయి మన కాడ. 60 ఏళ్ళు అంటే చుట్ట పట్టుకొని తిరుగుతుంటారు, స్ట్రాంగ్ ఉండరు. ఈడ వీళ్ళు ఏంటంటే ఉప్పు కారం తినరు భయ్. నార్మల్గా ఉప్పు కారం అనేది ఉండనే ఉండదు. ఏదన్నా మనం పచ్చడి తీసుకొని, నేను పచ్చడి తెచ్చిన అన్నా ఇయ్యనా అని చెప్తే వద్దురా నాయన కేసేస్తారని చెప్పారు. తట్టుకోలేరంట వాళ్ళు కొంచెం కారమైన. మనకేమో కారం లేనిదే దిగదాయే. వాళ్ళు ఫీల్ అవుతారు పాపం. ఏడవక ఏడవక, ఏం కాదులే, ఈత నేర్పిస్తాడు. కానీ ఇగో ఈయన పెద్ద కన్స్ట్రక్షనే, ఒక కాలువ కట్టినట్టుంది, పెద్ద ఇంజనీర్ అయినా ఈయన. నేను బాగానే మన ప్రాజెక్ట్ కట్టిపియాలి ఈయనతోని. చిల్ అవుతారు మొత్తం. ఇగో ఆడ చూసిరా పిల్లలు మొత్తం ఆడ అది బోట్ అనమాట, చిన్న బోటు, జారుబండ టైపు. అర్థమైందా మీకు? చూస్తుంటే అర్థమవుతుందా? పిల్ల కింద అమ్మ నాయనరు, పైన పాప ఉంది. క్రేజీగా ఉంది కదా బోటు.
ఇట్లా వీళ్ళిద్దరేమో ఫీల్ అవుతారు పాపం. అలా ఆయన నేర్పుతున్నా నేర్పడంట ఈత. చూసిరా చిన్న పాప కాడ ఈత నేర్పిస్తారు. ఆమె ఎంత ఉంటుంది నాకు తెలిసి 3 సంవత్సరాలు ఉంటుంది. మన కాడ అదే అదే అంటారు, ఫోన్లు పట్టుకునే ఉంటారు మన పిల్లలు. ఇక జర ఫోన్లు ఇచ్చి పెట్టి పిల్లలకి ఇట్లా చేపిరు పై. ఎందుకంటే చూసిర్రా మరి ఈయన పోతలేడు ఏందో. ఇద్దరు ముసలాయన ముసలామె ఇద్దరు కలిసి పోతురు. మరి ఇది బెల్లారియా అంటారు దీన్ని, మెడిటేరియన్ సీ, అడ్రియాటిక్ సీ అన్నమాట. సో ఇది టూరిస్ట్ ఏరియా, సమ్మర్ మాత్రమే బాగుంటది ఇక్కడ. సమ్మర్ లో ఇక తప్పకుండా రావాలంటే ఇటే. ఇగో ఆ బిల్డింగ్లు అన్ని హోటల్స్ అన్నమాట. అన్ని హోటల్స్. ఒక రూము పర్ పర్సన్ కి వన్ డే కి 400 యూరోలు, అంటే దగ్గర దగ్గర మన దగ్గర 40,000 రూపాయలు. పాష్ ఉంటది, ఫుడ్ గిడ్డాక మొత్తం వాళ్ళే ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఈ టైంలో వైన్ తాగుతారు, రెడ్ వైన్ రోసో అంటారు, రెడ్ అని రోసో అంటారు ఇక్కడ. దంపతులు వాళ్ళు, నవ దంపతులు. బాయ్ ఒక్కడే కూర్చుండు, ముసలామ రాలేదట్టుంది. మరి వీళ్ళిద్దరు ఏమో ఉప్పర్ మీటింగ్ చేస్తారు. వంటలక్క సీరియల్ చూసిరట్టుంది వీళ్ళు. మరి ఏమైందో అని ముచ్చట పెట్టుకుంటారు, మనకెందుకులే కానీ చూడ్రి అట్టుంటది ముచ్చట. నాకేం ఏర్పడతలేదు వీళ్ళ ఆటలు చూస్తుంటే. మనమైతే ఈ ఆటలు ఒక ప్లాస్టిక్ అన్న కనబడదు ఎంతసేపు. చెత్త బండ్లు చెత్త వేసి ఇక్కడ ఫైన్ అన్నమాట, మామూలు ఫైన్ కాదు. అందుకే ఇట్లా ఉంటారు. మీకు లాస్ట్ వీడియోలో మొత్తం చూసిరా ఇట్లా ఉందే, ఇందా స్క్రాపింగ్ చేసిర్రు, ఇట్లా నీట్ మెయింటైన్ చేస్తారు. సో ఇటు ఉంటదండి బెల్లారియా బీచ్, చాలా బాగుంటది. బుడ్డోడు చాలా అందంగా ఉండు. పాపం వీళ్ళు ఏదో అర్జెంట్గా వెళ్ళిపోతారు, ఏమైందో మరి బీచ్లో ఇబ్బంది అయిందేమో, ఎక్కడికో పోతారు. అమ్మ ముసలాం ఫోన్ మాట్లాడుతుంది. ఇటుంటది బీచ్, చాలా అందంగా ఉంటది. ఇంకా ఇది ఇట్లా సంగతి. షేక్ అవుతుంది ఏమనుకోకరి. ఇంకా అయిపోయింది, డ్యూటీ టైం అవుతుంది నాకు కూడా. చూడాలి, సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, ఫాలో చేయరి. ఇటువంటి కంటెంట్ చాలా ఇస్తాను నేను. ఇదంతా వ్యూనే, మొత్తం గొడుగులే. ఇక ఒక 10 రోజులు అయితే అయిపోతుంది. ఆగస్ట్ 15కి వీళ్ళు ఒక పండుగ చేసుకుంటారు, ఫెరోగస్టా అని. బుడ్డోడు ఎంత క్యూట్గా ఉండు. అందరికి టైం కావాలి. ఏంటంటే ప్రతి హోటల్లో ఈవెంట్స్ క్రియేట్ చేస్తారు, మ్యూజిక్ పెట్టి చిల్ అవుతుంటారు ఒక పార్టీ లాగా. ఇదేమో డ్రెస్ చేంజ్ చేసుకునేది వసతి గృహాలు అన్నమాట. గట్టిగా మాట్లాడితే ఈ చిన్నపిల్లలకి గేమ్స్ ఇవి ఆడుకోవడానికి పార్కు. ప్రతి ఒక్కరు ఆవిడ ఎంత బాగా వస్తుంది, చిన్న పాప ఎంత క్యూట్ గా ఉంది. అది బాగా టాటూలు వేసుకుని ఎట్లా కూసురు చూసిరా.
వచ్చింది. చెట్లు కూడా బీచ్ పక్కన ఇంత మంచి చెట్లు ఇట్లా పూలు పూయడం అనేది మామూలు విషయం కాదు. కానీ ఇక్కడ ఇవన్నీ చిన్న చిన్న స్టాల్స్ అన్నమాట. అక్కడ తినేసి ఇక్కడ చిల్ అవుతుంటారు. బాగా బీరు తాగుతారు, మరి ఏం ముచ్చట పెడుతుర్రు, మరి ఏం రూపాయి పని వీళ్ళకి. మీకు తెలుసా, ఇక్కడ ముసలోళ్ళకి నెలకి గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇస్తుంది. మన దగ్గర 1,00,000, ఇలా కాడే 1000. ఏముంది, చిల్ అవుతారు. వీళ్ళిద్దరు గేమ్స్ ఆడుతారు తండ్రి కొడుకులు. ఏమున్నా పేరెంట్స్ బాగా చూసుకుంటారు పిల్లలు. చూడండి స్పోర్టివ్గా చేస్తారు, గేమ్ ఆడతారు. ప్రతిది ఉంది ఈ బీచ్ లా. ఓ ఇది అంతా మనదే ఏరియా ఇదంతా. కొనేసిన నిన్ననే. బాయ్ దండలు అమ్ముతుండు. ఇది హోటల్లా ఇట్లా ప్రతి ఒక్క హోటల్లో ఒకటి వెరైటీ స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటది. దీనికి కూడా పైసలు కట్టాలి. ఇగో ఇట్లా నీళ్ళు వస్తాయి అన్నమాట. ఇట్లా నీళ్ళు వస్తాయి, ఎంజాయ్ చేస్తారు, చిల్ అవుతారు అనమాట. ఎవరికైనా వాటర్ అంటే ఇష్టమే ఉంటది. ఇక పూసలు అల్లుతారు, మరి దండలు అల్లుతారు. మరి ఎడమ్మాలో ఏమో పాపం ఎవరిని బాధలాలై. ఇదే ఆట నేను రాళ్ళ ఆట, మరి ఎవరు ఆడతలేరు, బాయలేడు పోయిర్రు, మరి గొడవ అయినట్టుంది. చూపిస్తా అక్కడ పక్కన ఆడుతురు. ఇగో ఇవన్నీ పూలు. ఇగో పూలు చూర్రి, బీచ్ పక్కన ఇంత మంచి పూలు ఉంటాయా చూడ్రి ఎట్లున్నాయో. మామూలు లేవు కదా, క్రేజీగా ఉన్నాయి కదా పూలు. ఎవరు పట్టించుకోకుండా ఎట్లా కాస్తున్నాయి. మన కాడ ఎమ్మటే అమ్మలక్కలు ఎమ్మటే కొప్పులలో పెట్టుకుంటూనే ఉంటారు. అల్లాట, రాళ్ళాట అన్నమాట. వాటిలో వేస్తారు బెచ్చలాట. నాకైతే బెచ్చలాట అంటే మన ఊర్లో జానేస్తే 10 రూపాయలు, బెత్తేస్తే 20 దెబ్బలు అన్నట్టు అదే తెలుసు. మరి పిల్లగాడేమో ఆట ఆడుతుండు, మనకు కూడా తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పరు ఈ ఆట ఏందో. ఏమన్నా బాగుంది బయట ఎంజాయ్. అమ్మాయి పిలుగుంతలు వేస్తుంది, బాయ్ ఉయ్యాలు ఊగుతుండు.
పూలు చూడ్రి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. పెయింటింగ్ వేస్తారు పిల్లలకి, ఇట్లా పిల్లలకి పెయింటింగ్ వేస్తారు, చిన్న పిల్లలకి కలర్ పెయింట్లు వేస్తారు. ఏ అమ్మ ప్రతిదీ ఇక చిల్ అనమాట. ఇక ఇన్ని రోజులు లైఫ్ ఇలాది భలే ఉంటది. ముసలోళ్ళు చూడు ఎట్టు వస్తారు, 65-70 ఉంటాయి. ఇది బై బీచ్. ఇక ఇది సంగతి.
సరే అండి, ఇవ్వండి బీచ్ ముచ్చట్లు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కంటెంట్లు మీకు చెప్తాను. చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. అప్పటి వరకు మీ తెలుగోడు సైనింగ్ ఆఫ్. చావ్ చావ్.